హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈ వీడియో అయితే మార్నింగ్ టు నైట్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నేను వీడియో స్టార్ట్ చేసింది అయితే 5:30కి అలా స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు నేను పుదీనా రైస్ చేస్తున్నాను. ఇదివరకు ఒకసారి చేసున్నాను కదా, కామెంట్స్లో అడుగున్నారనమాట క్లియర్గా చూయించమని. సో అందుకనే ఇది ఇంకొక రకం అనమాట. నేను చేసేది బిర్యానీ లాగే చేస్తాము, బట్ ఇందులో అయితే పుదీనా అలా పేస్ట్ పట్టి చేస్తున్నాను అనమాట ఎసురులో వేసి. ఇది వరకు మీకు చూయించింది అయితే మాత్రం నార్మల్గా రైస్ వండేసి ఈ పేస్ట్లో కలిపి చేసేదన్నమాట. ఇది ఇంకొక రకం కదా. వీడియోస్లో ఎప్పుడు నేను షేర్ చేసుకోలేదు ఈ రెసిపీని. సో ఈ రెసిపీ అయితే చూసేయండి. ముందుగా నేను పుదీనా ఒక కట్ట తీసుకొని అందులో వెల్లుల్లి, అల్లము, పచ్చిమిర్చి ఒక 4 అలా అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ కలుపుకొని మెత్తగా పేస్ట్ లాగా అనమాట. పేస్ట్ పక్కన పెట్టుకున్నాం కదా, ఈలోపు మీరు కుక్కర్లో చేసుకున్నా పర్వాలేదు, నార్మల్గా చేసినా పర్వాలేదు. నేను నార్మల్గా వండుతున్నాను. ఈ రెసిపీని మీరు నెయ్యితో అయినా చేసుకోవచ్చు, నూనెతో అయినా చేసుకోవచ్చు అనమాట. నేను రెండు కలిపి చేస్తున్నాను. ఫస్ట్ గీ యాడ్ చేసుకొని బిర్యానీ దినుసులు అన్నీ యాడ్ చేసుకున్నానండి. తర్వాత పుదీనా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో కూరగాయ ముక్కలు అన్నీ యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ నేను క్యారెట్ అండ్ జీడిపప్పు యాడ్ చేసుకున్నాను. పేస్ట్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు పుదీనా పేస్ట్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై అయిన తర్వాత ఎసురు వేసుకొని, ఎసురు కొంచెం కాగిన తర్వాత రైస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అలాగే నిమ్మకాయ ఒక చెక్క మొత్తం పిండేసి మొత్తం కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసామంటే త్వరగా ఉడికిపోతుంది. ఇందులో మనము వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు, కానీ మనం చేసేది పుదీనా రైస్ కదా, ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది అనమాట. అందుకని నేను వేయలేదు. సమ్ టైమ్స్ ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి, ఇలా ఫ్లేవర్డ్ రైస్ చేసి పెట్టారంటే చాలా అమ్మీగా ఉంటుంది చూడ్డానికి, అలాగే టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరే ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి నాకు చెప్పండి మీకు ఎలా వచ్చింది ఏంటి అనేది. బయట అయితే క్లైమేట్ వర్షం పడేలాగుందనమాట. మార్నింగ్ నేను కాఫీ ఏం తాగలేదు, రెసిపీ అలా చేశాను. తర్వాత తాగొచ్చులే అనుకున్నాను, కానీ ఇక తాగలేదన్నమాట. గుగ్గిళ్ళ కోసము వన్ సైడ్ అయితే గుగ్గిళ్ళు చేస్తాను కదా నేను, అలా గుగ్గిళ్ళు పెట్టాను. వన్ సైడ్ పుదీనా రైస్ చేశానన్నమాట.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వరకు సరిపోతుంది. అలాగే టెడ్డీ లంచ్ బాక్సుల్లో కూడా అదే అనమాట. మధ్యాహ్నం మళ్ళీ నేను వంట అనేది ప్రిపేర్ చేయాలి. నేను ధనుష్ ఎలాగో ఇంట్లోనే ఉంటున్నాం కదా, మధ్యాహ్నం లేట్గానే చేస్తాను. తినబోయేసరికి చల్లగా అయిపోద్ది కదా, అందుకని గిన్నెలు అయితే వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టానండి. కౌంటర్ టాప్ వన్ సైడ్ అంతా కూడా క్లీన్ చేశాను, కానీ స్టవ్ క్లీన్ చేయలేదు. వంట అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు కానీ లంచ్ కానీ చేస్తూ ఉంటాను కాబట్టి పడుతూ ఉంటుంది. నైట్ ఎలాగో క్లీన్ చేస్తాను అంతేనండి. ఒకసారి చేశాను కదా అని కామ్గా ఉండడానికి లేదు, పనులు అయితే ఇక ఉంటూనే ఉంటాయి మనకి. అలా స్టవ్ కూడా క్లమ్జీగా ఉంటే నాకు అస్సలు నచ్చదనమాట. వెంట వెంటనే క్లీన్ చేసేయాలి. సరే నాకు టీ తాగాలి అనిపించింది. ఫస్ట్ టీ తాగాను అనుకోండి, మిగిలిన క్లీనింగ్ వర్క్ ఉందన్నమాట. ఈరోజు డస్టింగ్ వర్క్ కంప్లీట్ చేసుకుందాము అని చెప్పి టీ అయితే పెట్టుకుంటున్నాను. చిన్న పొయ్యి మీదే టీ పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు స్టవ్ అనేది క్లీన్ చేసుకుంటాను. ఈలోపు డస్టింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. శ్రావణ మాసం వస్తుంది కదా, ఇక రోజులో వన్ బై వన్ క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. రూమ్స్ అవి ఎప్పుడూ నీట్గానే ఉంటుంది. కిచెన్ అయితే పై పైనే క్లీన్ చేయాలి. వ్రతం చేసుకునే ముందే నేను మేలో క్లీన్ చేసుకున్నాను కదా, మే ఎండ్ ఆ టైంలో. బట్ చాలా నీట్గానే ఉంటుంది. ఎప్పుడు ఏవైనా పడినా లేకపోతే అటు ఇటు అయిపోయినా కూడా వీక్లీ వన్స్ ఒక 10 నిమిషాలు టైం తీసుకొని మరీ క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఫ్రిడ్జ్ కూడా అలాగే. సో అందుకని ఫ్రిడ్జ్ కానీ కిచెన్ కానీ ఎప్పుడూ నీట్గా ఉంటుంది. ఇక బట్టలు అంటారా, పిల్లలవి చాలా నీట్గానే ఆర్గనైజ్డ్గా ఉంటాయి. వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు తీసుకుంటారు. నీట్గా వాళ్ళకి కనిపించే విధంగా పెడతానన్నమాట. ఇలా స్ట్రైట్గా కుప్పలాగా పెట్టేసామనుకోండి, ఒక క్లాత్ ఏదైనా వాళ్ళకి కావాల్సిన ఒక డ్రెస్ తీసినా కూడా పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా నీట్గా ఆర్గనైజ్డ్గా పెట్టుంటాను కాబట్టి ఈజీగా తీసుకుంటారు. ఈసారి పండక్కి ఇలా క్లీనింగ్ అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే మోస్ట్లీ థర్డ్ వీకే చేసుకుంటాను, మొన్నటి వీడియోలో చెప్పున్నాను కదా, అందుకని ఇంకా టైం ఉంది కదా, ముందు ముందు మళ్ళీ ఇంకా క్లీన్ చేసుకుంటూనే ఉంటాం కాబట్టి పండగ వస్తుంది అన్నట్టుగా ముందు బూజులు, ఫ్యాన్లు, ఏసీలు, టీవీలు ఇలాంటివన్నీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకోటి ఏంటంటే సోఫా వెనక రోజు ఊడ్చి తుడవలేను కాబట్టి ఇలా పండగల ముందు కానీ నెలకు ఒకసారి కానీ డీప్ క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాను. అండ్ అలాగే షూ ర్యాక్లో కూడా ఇప్పుడు అనవసరమైన షూ కానీ లేకపోతే చిన్నవి అయిపోయిన చెప్పల్స్ కానీ అన్నీ ఉన్నాయి, అవి తీసేసి ఆ క్లీనింగ్ కూడా ఉందన్నమాట. సరే వన్ బై వన్ చేసుకుందాం, ఒకరోజే అన్నీ చేయలేం కదా. ఈ డస్టింగ్ కూడా నేను చేయక 1 వీక్ అయిపోయిందనమాట. లాస్ట్ వీక్ అంతా కూడా నాకు ఎందుకో హెల్త్ ఫీవరిష్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. బయట పడదు ఫీవర్ ఏమో, టెంపరేచర్ చూసుకుంటే నార్మల్గానే ఉంటుంది, బట్ ఫీవరిష్గా ఉంటుందన్నమాట. సో నాన్ వెజ్ అదంతా కూడా కొంచెం దూరంగానే ఉన్నాను, ఎందుకైనా బెటర్ కదా అని చెప్పి. అందుకే డస్టింగ్ వర్క్ వాటి జోలికి పోకుండా ఇంట్లో పనుల వరకు చేసుకుంటూ వచ్చాను. అదే ఇప్పుడు మరీ ఎక్కువ పనిచేసి అలసిపోయాను అనుకోండి, అసలే పండగల సీజన్ కాబట్టి అవన్నీ పండగలు చేసుకోలేను, మరీ వీక్ అయిపోతాను అని చెప్పి ఇప్పుడు నిదానంగా కొంచెం కొంచెం పనులైతే చేసుకుంటున్నాను. నేను ఏ పనులు చేసుకుంటున్నాను ఏంటి అనేది మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు. అట్లీస్ట్ వారానికి ఒక 3 వీడియోలైనా పెడదామనేసి వీడియోస్ స్టార్ట్ చేశాను. లాస్ట్ 2 వీక్స్ అయితే అసలు నేను కూడా మీ కామెంట్స్ని మిస్ అవుతాను, నన్ను మీరు ఎట్లా మిస్ అవుతారో సో అదనమాట. కానీ పనులు అలాగే వచ్చాయి, హెల్త్ కూడా అంతగా బాగలేదనమాట. అందుకనే నేను ఇక వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేకపోయాను. ఇప్పుడు ఇక పోస్ట్ చేస్తాను. నాకెందుకో ఇంట్లో పనులు అంటే హెల్పర్ని ఓన్లీ గిన్నెలు వాష్ చేయడము, ఇల్లు ఊడ్చి తడిబట్ట పెట్టుకోవడము, వాష్రూమ్స్, ఈ మూడిటి వరకు నేను పెట్టుకుంటాను, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే. కానీ డస్టింగ్కి మాత్రం నాకు అస్సలు పెట్టుకోవాలనిపించదు. వాళ్ళు అడుగుతారు విత్ డస్టింగ్ కూడా చేస్తామని, బట్ నేను వద్దు అనేస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళ మీద ఈ డస్టింగ్ వర్క్ మనము డిపెండ్ అయ్యి ఉన్నామనుకోండి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ అనేది పోతుంది, కంట్రోల్ కూడా ఉండదు, బాగా బద్ధకం వచ్చేస్తుంది అనమాట. అందులో వాళ్ళ పని ఏంటంటే నీట్గా అనిపించదు, నచ్చదు కూడా కదా. అందుకని నేను డస్టింగ్ వర్క్ మాత్రం అస్సలు ఇవ్వను. వాళ్ళు వన్స్ చేసి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మొత్తము దులిపేసుకొని క్లీనింగ్ అనేది చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు నేను చెప్పేది ఎలాంటి సిచ్యువేషన్స్లో అంటే, నేను 1 ఇయర్ బ్యాక్ ఒక హెల్పర్ని పెట్టుకున్నాను అనమాట. తను మార్నింగ్ మార్నింగ్ 6 o'clockకే వచ్చేసేది. ఆ టైం అయితేనే కుదురుతుందట. నాకు అప్పుడు బాగా బ్యాక్ పెయిన్ కూడా ఉంది, నేను వీడియోస్లో చెప్పే ఉంటాను. ఆ టైంలో అనమాట హెల్పర్ని పెట్టుకున్నాను. తను ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేది. ఒక పక్క నేను కిచెన్లో వంట చేసుకుంటే, ఒక పక్క తను ఇల్లు ఉడవడం, తడిబట్ట పెట్టేయడము, తర్వాత గిన్నెలు వాష్ చేయడం చేసి వెళ్ళిపోయేది. తర్వాత ఇల్లంతా కూడా నాకెందుకో ఇసుకిసుకగా అనిపించేది అనమాట. అలాంటి టైమ్స్లో తను వెళ్ళిన తర్వాత, పిల్లలు కూడా వెళ్ళిన తర్వాత డస్టింగ్ వర్క్ ఎలాగో చేసుకుంటూ ఉంటాను కాబట్టి పనిలో పని ఒకసారి ఇల్లు కూడా ఊడ్చేస్తాను. అలాంటి సిచ్యువేషన్స్లో మాత్రమే అగైన్ పని చేసుకుంటాను. నార్మల్గా టైమింగ్స్ 9 to 10 ఇలాంటి టైమింగ్స్లో వస్తే అగైన్ చేయను అనమాట. ఈ లోపే డస్టింగ్ వర్క్ అనేది కూడా ఫినిష్ చేసి పెట్టుకుంటాను.
అది నాకు ఓసిడి ఓహో ఉందేమో అనేసి అనుకుంటారు, అలా ఏం లేదు కానీ చెప్తున్నాను నేను. ఇక హాల్లో ఫోను ఛార్జింగ్ పెట్టినాను, ధనుష్ ఫోన్లో మాత్రం వీడియో తీస్తున్నాను అనమాట. మీ కామెంట్స్ అవి వస్తాయేమో అని చెప్పి చూసుకుంటాను. ఏదైనా వచ్చినా వెంటనే రిప్లై ఇస్తాను, చూసుకున్న వెంటనే. చూసుకోలేదు అంటే చూసుకున్నప్పుడు ఇస్తాను. అలా ముందు టీ అయితే తెచ్చిపెట్టుకున్నాను కదా, డైరీ రాసుకుంటున్నాను. చెప్పాను కదా ఈ వీక్కి కానీ 2 డేస్కి ఒకసారి కానీ రాసి పెట్టుకుంటాను. ఈరోజు ఏం వర్క్ ఉంది, రేపు ఏం వర్క్ ఉంది అని చెప్పి మర్చిపోకుండా టైం టు టైము వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, అవి ఎక్కువ వర్క్ కాకుండా సింపుల్గా ఉంటాయి. అందుకనే అలా రాసి పెట్టుకుంటున్నాను. కొన్ని మర్చిపోయినవి ఉంటాయన్నమాట, బయట నుంచి తెచ్చుకోవాల్సినవి. ఇంటి ముందు ముగ్గు కలర్స్ అవి నిండుకున్నాయి అన్నమాట. 2-3 కలర్సే ఉన్నాయి, అవి కూడా కొద్దిగా ఉన్నాయి. సో బయటికి వెళ్ళినప్పుడు ఈరోజో రేపో అని చెప్పి అవి కూడా రాసి పెట్టుకుంటున్నాను. బయటికి వెళ్తున్నాను కానీ ఆ ఒక్క విషయం మర్చిపోయి వచ్చేస్తున్నాను. అలాంటివి 2 డేస్కి సరిపడా రాసి పెట్టుకుంటాను ఆరాంగా. ఇప్పుడు టీ తాగుదామని చెప్పి తాగుతూ ఉన్నాను. ఈలోపు ఐరన్ బట్టలు వచ్చాయన్నమాట. కొన్ని శారీస్ ఉన్నాయి, పట్టు శారీస్ అవి షాంపూతో వాష్ చేసేసి అవి జస్ట్ బయట అవి ఆరేసాను. వర్క్ బ్లౌజెస్ అవి ఉంటాయి కదా, ఆరేసి వాటిని ఐరన్కి ఇచ్చున్నాను. వాళ్ళు 2 డేస్ అవుతుంది అన్నారు. సరే కేర్ఫుల్గా చేసి తీసుకురమ్మని చెప్పాను, ముందు రోజు ఇచ్చాను. సరే వాళ్ళే బెల్ కొట్టారనమాట. సో టీ పక్కన పెట్టేసి ముందు ఐరన్ బట్టలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఈ డోర్ ఓపెన్ చేస్తే విపరీతంగా గాలి వస్తుంది, అసలు చాలా బాగుంటుంది. అలా గాలి ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా, మెయిన్ డోర్ ఓపెన్ చేయాలి అంటే భయం నాకు. సో ఒకసారి అలా గ్రిల్ ఒకటి క్లోజ్ చేసుకొని అలా టీ అయితే కంప్లీట్ చేసుకున్నాను. భయం అంటే ఎవరో వస్తారని కాదు, కానీ అన్ని ఐటమ్స్ పడిపోతూ ఉంటాయి ఆ గాలికి. అలాగే బాల్కనీలో వేసిన బట్టలు కూడా హాల్లోకి వచ్చి పడతాయి అన్నమాట. అందుకని డోరు ఓపెన్ చేసి ఉంచాలంటే అది రీజన్, ఓపెన్ చేయను. ఇక అలా కొంచెం సేపు రిలాక్స్ అయ్యాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యాయి, వంట కూడా కంప్లీట్ చేసుకున్నాను మధ్యాహ్నం వరకల్లా. అలాగే కొంచెం ఎడిటింగ్ వర్క్ ఉంటే అది కూడా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. నేను వేసుకున్న బీడ్స్ అయితే వన్ లైన్ బీడ్స్ కదా, గోల్డ్వి ఎప్పుడూ మీకు చూయించలేదని చెప్పి చూయిస్తూ ఉన్నాను. రెగ్యులర్గా వేసుకోవడానికి ఇలా వన్ లైన్ అయితే చాలా బాగుంటాయి. నేను తీసుకొని కూడా చాలా డేస్ అయిపోయిందిలేండి. 1 గ్రామ్ గోల్డ్వే ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. బ్లాక్ బీడ్స్ అయితే బాగుంటాయి.
ఆల్రెడీ నేను బ్లాక్ బీడ్ కలెక్షన్ కూడా చేస్తున్నానండి. చూడని వాళ్ళు ఉంటే గినక నా ఛానల్లో చెక్ చేయండి. 2 సార్లు చేస్తున్నాను బ్లాక్ బీడ్స్వి. పెట్టుకున్నప్పుడు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు కదా. ఇక ఈవినింగ్ టైంలో అయితే మాత్రం నేను స్నాక్స్ లాగా అలసందలు ఉడకబెడుతున్నాను. పోపు పెట్టుకుంటే చాలా బాగుంటాయి పిల్లలకి స్నాక్ లాగా అన్నట్టు కొంచెమే ఉడకబెడుతున్నాను. ఇంకొన్ని అయితే నెక్స్ట్ డే ఈవినింగ్కి అలా కర్రీ చేద్దామని చెప్పి పక్కనైతే పెట్టున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, నానబెట్టాను, కాకపోతే అవి ఎక్కువ అనిపిస్తాయని చెప్పి పక్కనైతే పెట్టున్నాను అనమాట. ఇక స్టవ్ అయితే ఆన్ చేసేసాను. ఈరోజు పన్నీర్ బటర్ మసాలా అండ్ చపాతీ చేస్తున్నాను అనమాట. కొంచెం ఎర్లీగానే ప్రిపేర్ చేస్తున్నాను. బయట అయితే క్లైమేట్ ఎంత బాగుందంటే టైం అయితే 4:30 అంతే. బట్ ఆ లైటింగ్ వేసుకునే విధానం మీరు చూసుంటే ఏ 7 7:30 అయింది అనుకుంటారు, అలా ఉందన్నమాట. మధ్యాహ్నం అంతా కూడా డ్రిజిల్ అయింది, ఇప్పుడేం లేదు, బాగుంది క్లైమేట్. అందుకే కొంచెం చీకటిగా ఉందన్నమాట. లైటింగ్ అది వేసుకున్నాను. టెడ్డీ అయితే క్లాస్కి వెళ్ళింది. తను వచ్చేసరికల్లా నేను ఇలా స్నాక్ అండ్ డిన్నర్ కూడా ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసేస్తాను. టైం టు టైము కంప్లీట్ చేసుకుంటే బాగుంటుంది, కానీ టైం కంటే కూడా ముందు ఒక్కొక్కసారి డిన్నర్ ఫినిష్ చేసి పక్కన పెట్టేస్తాను అనమాట. కొంచెం సేపు పిల్లలతో స్పెండ్ చేయొచ్చు. అలాగే మా వారు కూడా ఆఫీస్ నుంచి వచ్చేస్తారు. ఇక పనులు ఉంటాయి కాబట్టి కిచెన్లోనే ఎక్కువసేపు ఉండడం నాకెందుకో నచ్చదు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. వీడియోస్ తీస్తున్నప్పుడు మాత్రం కొంచెం గంట అనుకున్నది గంటన్నర అవుతూ ఉంటుంది ఒక్కోసారి. ఇలా చపాతీ పిండి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని మెత్తగా కలిపి పక్కనైతే పెట్టేస్తానండి. హాఫ్ అన్ అవర్ అలా నానిందనుకోండి బాగొస్తాయి చపాతీలు. తడిపి పక్కన పెట్టేసి కర్రీకి కావాల్సిన ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను. గిన్నెలన్నీ నేనే వాష్ చేసుకుంటాను. అయినా కూడా వంట చేసే ముందు బౌల్స్ ఒకసారి ఇలా వాష్ చేసేసి, కడాయి కానీ ఏదైనా సరే గిన్నె కానీ ముందు లైట్గా వేడి చేసి తుడిచేసి అప్పుడు వంట అనేది స్టార్ట్ చేస్తాను. పాల గిన్నె అయినా అంతే, ఒకసారి వాష్ చేసిన తర్వాతే పాలు వేస్తూ ఉంటాను. పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నానండి. చాలా ఈజీగా క్విక్గా చేస్తాను. ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నానని చెప్పి డీటెయిల్డ్గా వీడియో అయితే షూట్ చేయలేదులేండి. అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే వీడియో తీసుకున్నాను అంతే. ఇదైతే ఈవినింగ్ వీడియో అనమాట. డే అంతా చూసున్నారు కదా, కొంత మాత్రం షూట్ చేస్తున్నాను, కొంత అయితే ఇక వీడియోనే తీయలేదు. బెడ్రూమ్స్ తర్వాత బెడ్షీట్స్ అన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసున్నాను. డ్రిజ్లా అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ లోపల వేసుకోవడము, ఆరిన బట్టలు మడత పెట్టుకోవడము అదే సరిపోయింది. ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి వీడియో అనేది తీసుకుంటూ ఉన్నాను.
నేను బటర్ మసాలా అని చెప్పాను కదా, బటర్ అనేది లాస్ట్లో కొంచెం యాడ్ చేస్తాను, ముందే వెయ్యను. కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ దినుసులు వేసుకున్నాను. అలాగే అన్నీ కాదులేండి, లవంగాలు, ఇలాచీ వేసుకున్నాను, జీడిపప్పు, అలాగే ఆనియన్ 2 ఆనియన్స్ తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి, టమాటో, పచ్చిమిర్చి వేసుకున్నాను. మొత్తం కలిపి గ్రైండ్ చేసి పేస్ట్ లాగా పట్టి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బాగా మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. రాజ్మా కర్రీ కూడా ఒక్కోసారి ఇలాగే చేస్తూ ఉంటాను. కొంచెం వేరియేషన్స్ ఉంటాయన్నమాట కర్రీస్లో, బట్ దాదాపు అన్నీ ఒకే రకంగా చేస్తూ ఉంటాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను కుక్కర్ విజిల్ కోసం అని చెప్పి పెట్టాను కదా, అసలు ఒక్క విజిల్ కూడా రాలేదు. ఇటు సైడు గ్రేవీ కోసం అన్నట్టుగా పెట్టుకున్నవి కూడా బాగా మగ్గిపోయాయి.
ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే ఓల్డ్ శారీ అండి, 18-19 ఇయర్స్ బ్యాక్ శారీ అనమాట. చాలామందికి శారీస్ అంటే ఇంట్రెస్టెడ్గా ఉంటారు. కొంతమంది కలర్ కాంబినేషన్ చూసి నచ్చుతారు, కొంతమంది డిజైన్ చూసి నచ్చుతూ ఉంటారు కదా. సరే, ఇలాంటి మెరూన్ కలర్స్ కొంచెం తక్కువే ఉన్నాయి నా దగ్గర. కట్టుకుంటే అడుగుతారు కదా బాగుంది అని చెప్పి చెప్తున్నాను. చాలా ఓల్డ్ శారీ అయినా మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. కట్టుకోవాలి అనిపించింది. కొన్ని కొన్ని శారీస్ తీసేసాను అనమాట నిన్న. సరే ఇది కనిపించింది, సరే ఒకసారి 2 సార్లు కట్టుకొని తీసేద్దాంలే అనిపించింది. ఎప్పుడో ఈ మధ్య అయినా పర్వాలేదు, వీడియోస్ కోసమైనా కడుతున్నాను. ఇదివరకు అయితే కొంచెం తక్కువే, ఏదైనా పార్టీస్ ఉన్నా అలా కడుతూ ఉంటాను. బట్ తీసుకోవడం అయితే తీసుకుంటాను కానీ కట్టుకోవడం తక్కువ. ఎలాగో వీడియోస్కి యూజ్ అవుతున్నాయి కదా అని చెప్పి ఉంచాను. అదనమాట శారీ మ్యాటర్. ఇప్పుడు వస్తుంది, ఇంతసేపు మళ్ళీ పెడదామా అనుకున్నాను, బట్ విజిల్స్ అయితే వస్తున్నాయి కదా. అది ఈరోజైతే పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను. చపాతీ పిండి తడిపి పెట్టానండి. పండగ సీజన్ కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. క్లీనింగ్ అనేది మొదలు పెట్టాను. 1 by 1 వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈరోజు చేసుకున్నాను పని, రేపు లేదు పని అనుకోవడానికి ఏం లేదు, పనులైతే ఉంటూనే ఉంటాయి. ప్యాన్ పెట్టేసి చపాతీలు అయితే చేస్తున్నానండి. ముందు గ్రేవీ కోసము వేయించి పక్కన పెట్టుకున్నాను కదా, బాగా వేడిగా ఉందన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవచ్చు అని చెప్పి. అండ్ వన్ సైడ్ అయితే ఇక కుక్కర్ కూడా రెడీ అయింది, గుగ్గిళ్ళు.
ఇప్పుడు చపాతీలు చేసేస్తున్నాను. చపాతీలు చేసేస్తే ఇక ఫాస్ట్గా కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఇలా వన్ సైడ్ చపాతీ చేసుకుంటూ కర్రీ కూడా ప్రిపేర్ చేసేస్తాను. వన్ సైడ్ మిక్సీ పట్టుకుంటున్నాను, వన్ సైడ్ అయితే చపాతీలు కాలుస్తూ ఉన్నాను. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేయకపోతే ఎక్కువసేపు కిచెన్లో ఉన్నాము అనే ఫీలింగ్ కదా, సో అందుకని టకటకా చేసేస్తున్నాను. వన్ సైడ్ కర్రీ కూడా రెడీ అయిపోయింది, వన్ సైడ్ చపాతీలు కూడా రెడీ చేసుకున్నాను. హాట్ బాక్స్లో అయితే చేసి పక్కన పెట్టేశాను. బయట ఏమో లైట్గా డ్రిజిల్ అవుతూ ఉంది. టైం అయితే 6:45 అయింది. బాగా చీకటి అయిపోయింది. బట్ చెమటలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడే ఇక కిచెన్లో నుంచి వచ్చాను. శారీ చేంజ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.